ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఇప్పుడు కొంతమంది జీవితంలో అసంతోషంగా ఉన్నారేమో, ఎందుకంటే మీ గతంలోంది ఏదో అలాగే ఉండిపోయింది. మీరు దాస్తున్నది, తప్పించుకుంటుంది, కప్పేయాలనుకుంది, ఎదుర్కొనిది, డీల్ చేయనిది. అయితే వెనక్కి వెళ్ళి దాన్ని చూసుకున్నంత వరకు సంతోషంగా ఉండలేరు. అది ఎవరినైనా క్షమించేది కావచ్చు, అదేదో మీ జీవితంలో చేసిన తప్పు కావచ్చును, ఇప్పుడు దాన్ని సరి చేసుకునే చోటు ఉండవచ్చును. అయితే మీరు వెనక్కి వెళ్ళి దాంతో గందరగోళం చేయాలనుకోరు. నా జీవితంలో ఒక సమయం ఉండేది, అప్పుడు నేను డేవిని కలవడానికి ముందు పనిచేస్తున్న కంపెనీలో నేను డబ్బును దొంగిలించాను. నేను పెళ్లి చేసుకున్న వ్యక్తి ఒక చిన్న దొంగ. అతనే నా కంపెనీ నుంచి డబ్బుల్ని దొంగిలించమన్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వేరే ఊరికి పారిపోయాం. దేవునితో నా నడక గంభీరమైన తర్వాత, ఎన్నో ఏళ్ల తరువాత దేవుని పెళ్లి చేసుకున్నాను, పిల్లలు పుట్టారు. అది డెబ్భైలోని మాట. దేవుడు పరిచర్యకు పిలుపునిస్తున్నాడు. ఒకరోజు నాకు అనిపించింది, దేవుడు స్పష్టం చేస్తున్నట్లు ఏమనంటే నేను వెళ్ళి ఆ పరిస్థితిని ఎదుర్కోవాలని, డబ్బుని ఇచ్చేయాలని. వాళ్ళకి ఆ విషయం చెప్పి ఇప్పుడు నాకు భయం వేసింది. ఎందుకంటే అనుకున్నాను, అంటే వాళ్ళు నన్ను అరెస్ట్ చేస్తే, అలా చేస్తే, ఇలా చేస్తే, తెలుసా, ఎప్పుడైనా సరే జీవితంలో దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధపడితే అప్పుడు ఎన్నో ఒకవేళలు ఉంటాయి. అపవాది మన బుర్రలో ఉంచేవి. నేను అక్కడికి వెళ్ళి పరిస్థితిని వివరించి చెప్పాను, నేను క్రైస్తవురాలిని అని, ఆ డబ్బుని తిరిగి ఇచ్చేయమని చెప్పినట్లు అనిపించింది. అందువల్ల వాళ్ళు నాకెంతో గౌరవాన్ని ఇచ్చారు. నేను చేసిన దానికి బాధపడి దానికి బాధ్యతను వహించినందుకు. విషయాల నుంచి పారిపోతే ప్రజలు మనకు గౌరవాన్ని ఇవ్వరు. ఇలా అన్నప్పుడు గౌరవంగా చూస్తారు, తప్పు చేశాను, క్షమించండి, దానికి బాధ్యత వహిస్తాను, నేను అలా చేసి ఉండకూడదు, అలా ప్రవర్తించి ఉండకూడదు. అయితే ఎప్పుడు మనం దేన్నైనా అవాయిడ్ చేసి తప్పించుకోవాలని చూస్తాం. నా జీవితంలోని ఒక సమయంలో దేవుడు నాకు చెప్పాడు, నేను వెళ్ళి నా తండ్రిని ఎదుర్కోవాలని. మా ఫ్యామిలీలో నా ఘోరమైన రహస్యాన్ని ఎవరూ మాట్లాడుకుంది, వావి వరుస తప్పడం, ఆ సెక్షువల్ అబ్యూస్. నాకెప్పుడూ నా తండ్రి అంటే ఎంతో భయం ఉండేది. అంటే ఎంతగా అంటే ఆయన దగ్గరలో ఉంటే వణికిపోయేదాన్ని. నేను ఆయన వద్దకెళ్ళి చెప్పడం అనే ఆలోచనే మీరు చేసిన దాని గురించి మనం మాట్లాడాలని నేను ఊహించగల భయంకరమైన విషయం.
అయితే ఆ రోజు వచ్చింది, దేవుడు చెప్పాడు ఈ దినమే ఆ దినం. నేను వెళ్ళాను, అలా చేశాను. మీరేం చేయాలని నేను చెప్పడం లేదు, అది దేవుని పని మీకు చెప్పడం ఏం చేయాలన్నది. మీరు ఏదైనా దొంగిలిస్తే నేను చేసిందే చెయ్యాలని మీతో చెప్పడం లేదు. అయితే ఇలానూ అనడం లేదు, ఏమనంటే ఏమి చేయకూడదని, మనం డీల్ చేయని విషయాలు మనల్ని విసిగిస్తాయి అంటున్నా. మనల్ని ఏదో చిరాకు పెడుతుంది, మనం వేరే వాటిని నిందిస్తూ ఉంటాం. కొన్నిటిని వెనక్కి వెళ్ళి సరిచేయలేని ఉంటాయి, చేయగలిగిందంతా క్షమాపణను అడగటమే. అయితే కొన్ని సమయాలు ఉంటాయి దేవుడు దానికి చెల్లుగా ఏదో చేయమంటాడు. నిజంగా కొన్ని సమయాలుంటాయి దేవుడు దానికి చెల్లుగా ఏదో చేయమంటాడు. ఎవరైనా దాన్ని నమ్ముతారా? అక్కడ కొంతమంది కళ్ళు మిటకరించి చూస్తున్నారు, ఎందుకంటే మీరు అనుకుంటున్నారు మీ జీవితంలో ముగించని విషయాలను గురించి మీరు ఎలా అంటే ఓ my gosh నాకు తెలియదు ఈరోజు ఇక్కడికి రావాల్సిందా లేదా అని. మీ మనసులోంచి విషయాలను తీసివేయడం ఎంతో అద్భుతమైన విషయం. వాటి నుంచి విడుదల పొందడం తెలుసా? వాటి నుంచి విడుదల పొందడం. మొదటి సమూయేలు పన్నెండులో రాజు దావీదుకు ఒక పరిస్థితి వస్తుంది. అతడు వ్యభిచారం చేస్తాడు. ఏ స్త్రీతో వ్యభిచారం చేశాడో ఆ స్త్రీ భర్తను చంపిస్తాడు. ఈ రాజు దావీదే దేవునికి ప్రియమైన వాడు. ఇలా అన్నాడు, దేవుని అభిషేకించబడ్డవాణ్ణి, అన్ని కీర్తనలు పాడిన గొర్రెల కాపరి, కీర్తనలన్నీ వ్రాసినవాడు, అతడు ఇంత ఘోరమైన పాపాన్ని చేశాడు. దాన్ని వివరంగా చెప్పన అయితే చెప్పడానికి అదో మంచి పాయింట్. బైబిల్ చెప్పేది ఏమనంటే, రాజులు యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు ఇంటి వద్దనే ఉండిపోయాడు. సహజంగా అతడు చేసేది కాదు, అయితే అతనిపైకి సోమర్తనం వచ్చి ఉంటుంది, చలనరహితమైంది. తన వాళ్లతో కలిసి యుద్ధానికి వెళ్ళి శత్రువుల్ని ఎదుర్కొంటూ అతను చేయవలసినట్లుగా చేయకుండా ఇంటి వద్ద ఉండి బెత్షెబాని స్నానం చేస్తుండగా చూశాడు అతడు. అదే అతని పతనానికి ఆరంభం. అతను కానీ ఉండవలసిన చోటు ఉంటే, కమాన్ నా. కొంతమంది సమస్యలో పడరు చర్చిలో ఉంటే ఆదివారం ఉదయం మీరు ఉండవలసిన చోట. కొంతమంది సమస్యలో పడరు మీరు ఆ సమయాన్ని దేవునితో గడిపితే ఉదయాన చేయవలసినట్లుగా. మీరు ఉండాల్సిన చోట ఉంటే మీకు విలువ ఉంటుంది. ఏదేమైనా దావీదు దేవుని యొక్క గొప్ప పురుషుడు, దేవుడు చెప్పిన పురుషుడు. దావీదును గురించి నా మనసుకెంతో నచ్చిన మనిషి. అతడు పాపం చేయడమే కాదు, కానీ ఒక ఏడాది పాటు అతడు చేసిన దాన్ని అంగీకరించకుండా దాటేశాడు.
అది లోపల అతను తినేసింది ఖచ్చితంగా. అయితే నిశ్చయంగా ఎక్కువగా మనం చేసేదే చేస్తుంటాడు. దాని గురించి దీని మీద నింద వేయటం, దాని మీద ఎక్కువగా ఎలా అంటూ ఓ అది అపవాదే అపవాదే. నా సంతోషానికి ఏమైందో తెలీదు. కనుక దేవుడు ఎవరినో పంపాడు దావీదుతో మాట్లాడడానికి, నాతాననే ప్రవక్తని. చాలాసార్లు దేవుడు మనతో మాట్లాడడానికి పంపుతాడు ఎవరినో పరిస్థితులను గురించి మనల్ని ఎదుర్కోవడానికి. కానీ మనం వారి మీద కోపం తెచ్చుకుంటాం. చూడు, నువ్వు అంత పర్ఫెక్ట్ ఏం కాదులే, కమాన్. ఇప్పుడు దేవుడు ఈరోజు ఎవరినో ఎదుర్కోవడానికి నన్ను పంపాడు. మీ జీవితంలోని కొన్ని సమస్యలు నేనే చేయను, ఎందుకంటే వినోదంగా ఉంటుంది చేయడం. చేస్తాను ఎందుకంటే నిజంగా అన్నిటికంటే ఎక్కువగా ప్రజలు యేసు మరణించి వాళ్ళు పొందాలి అనుకున్నది పొందాలనుకుంటాను. వాళ్ళు పరిశుద్ధాత్మలోని ఆనందాన్ని దేవుడు గర్వించేలా ఫలాన్నిచ్చే క్రైస్తవులుగా మీరు ఉండాలి అనుకుంటాను. ఆమేన్. అలా జరిగే ఒకే ఒక విధానం ఏమిటంటే, నేను మీకు సమస్యలను ఎదుర్కోవడానికి హెల్ప్ చేస్తే పారిపోకుండా, తప్పించుకోకుండా, అంగీకరించకుండా. ఎన్నో వేర్వేరు మార్గాలు ఉన్నాయి విషయాల నుంచి పారిపోవడానికి. ఈరోజు విషయాల నుంచి పారిపోయే కొన్ని మార్గాలను చూద్దాం. అయితే ప్రత్యేకంగా మీతో మీ చెడు ప్రవర్తనను ఎదుర్కోవడం గురించి చెప్తాను. మీ శరీర సంబంధమైన వాటిని, మీ పాపాన్ని ఎదుర్కొని డీల్ చేయడం గురించి. ఇప్పుడు ఈరోజు వాళ్ళు వస్తే బాగుండేదని ఎవరి గురించో ఆలోచించకండి. ఓ మ్యాన్, ఇది నా భర్తకు గొప్పగా ఉండేది. వావ్, మా అమ్మ వచ్చుంటే బాగుండేది. చూడండి, వారు లేరు, మీరున్నారు. కనుక మీరు దీన్ని మరెవరి కోసమో వింటున్నట్లు వినకూడదు. ఇది మీకోసము. ప్రతి ఒక్కరితోనూ దేవుడు ఏదో చెప్పాలనుకుంటాడు. రెండు సమూయేలు పన్నెండు ఒకటి, యెహోవా నాతాను దావీదునొద్దకు పంపెను. పట్టణమందు ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు ఉండెను. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కున్న ఒక చిన్న ఆడు గొర్రెపిల్ల తప్ప ఏమీ లేదు. వాడు దాన్ని పెంచుకొంచుండగా అది వాని వద్దను వాని బిడ్డల వద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోంది త్రాగుచు వాని కగుట పండుకొంచు వానికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని వద్దకు వచ్చెను. అతడు తన వద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయత్తం చేయుటకు తన గొర్రెల్లో గాని గొడ్లలో గాని దేన్ని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రెపిల్లని పట్టుకుని తన వద్దకు వచ్చిన వానికి ఆయత్తం చేసిన. దావీదు ఈ మాట విన్న ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు మరణ పాత్రుడు, వాడు కనికరము లేక ఈ కార్యం చేసిన కనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెపిల్లని ఇవ్వవలని నాతాను తాను. నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే అనెను.
నేను ఆశ్చర్యపడకుండా ఉండలేను. నిజం చెప్తున్నాను, మిగతా వారందరిలోనే ఎంతగా తప్పులు ఎంచగలమో చూస్తే మన జీవితాల్లో ఉన్న సమస్యలను పూర్తిగా తప్పించుకుంటూ, నిజం చెప్పాలంటే సాతాను యూజ్ చేసే వాటిల్లో అదొకటి అన్నిటికంటే ఎక్కువగా మనం ఎదగకుండా ఉండడానికి. అదేమిటో తెలుసా మీకు? మిగతా వారి లోపాలను చూడడమే. అలా చేసే క్రమంలో మన విషయాలతో డీల్ చేయం. చూడండి, మీరు గుర్తించాల్సింది ఇదే, మిగతా వారందరిలోనూ ఏ లోపం ఉన్నా దాని గురించి మీరేమీ చేయలేరు. ఒక అభిప్రాయం వారిని మార్చలేదు, వ్యర్థంగా మాట్లాడితే మార్చలేదు, ఎక్కువ సమయం వారితో మీరు మాట్లాడినా మార్చలేరు. దేవుడు మాత్రమే ప్రజల్ని మార్చగలడు, ఎందుకంటే ఆయనే మన లోపలికి వెళ్ళి లోపల నుంచి బయటకు వరకు మార్చగలడు. అయితే పరిశుద్ధాత్మతో సహకరించి ఆయన్ని మన లోపల చేయవలసిన మార్పుని చేయనివ్వవచ్చును. మీకు నిజం చెప్పగలను, ఇది నాకు అనుభవంతో తెలుసు. మీరు అనుకోవచ్చు ఒకవేళ వాళ్ళు వాళ్ళు మారుకుంటే ఎన్నడూ సంతోషంగా ఉండలేమని. అయితే చెప్తున్నాను, ఇప్పుడే మారితే మీరు సంతోషంగా ఉండవచ్చు వాళ్ళు ఏం చేసినా. ఆ మనుష్యుడవు నీవే. దావీదు పశ్చాత్తాపడ్డాడు. దేవుడు అతన్ని యూజ్ చేసుకున్నాడు. అతని జీవితం అంతా కొన్ని ఉత్పతనాలున్నా అతను చేసిన దానికి ఎంత శారీరకంగా ఐహిక ప్రవర్తనకు మీరు జీవితంలో అలవాటు పడ్డారో దాంతో డీల్ చేయడం లేదు, డీల్ చేయవలసిన దాంతో. మొదటి కొరింథీ పదమూడు పదకొండు చెప్తుంది, నేను పిల్లవాడిని ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడితేని, తలంచితని, యోచించితిని, ఇప్పుడు పెద్దవాడిని పిల్లవాని చేష్టలు మానివేస్తేని. ఇక్కడున్నా చూడండి, కొంతమంది జీవితంలో మార్పు అనే ఆ చోటుకి రావాలని కోరుకుంటున్నాను. మీరు ఇలా అనే చోటు నేను అసలు క్రైస్తవునిగా ఉండాలంటే అప్పుడు నేను ఎంతో ఉత్సాహవంతమైన, ఫుల్ ఆన్ గంభీరంగా కమిట్ అయిన క్రైస్తవునిగా నేను నా ప్రవర్తన క్రీస్తులా ఉండేలా తెలుసుకుంటాను. అది నేను చేసే చివరి పనైనా సరే.
ఇంకెవరికైనా తీర్పు తీర్చడం, వ్యర్థంగా మాట్లాడడం, కావాలనుకున్న అభిప్రాయాన్ని పొందడం, ఎందుకంటే నిజంగా దేని గురించి అయితే మీకు అభిప్రాయం ఉంటుందో అది అనవసరమైంది. మీరు అధికారం పట్ల కొంచెం ఎదురు తిరుగుతారేమో, లేదా దురాశ వలన, లేదా ఏదో స్వార్థం వలన, అపవిత్రమైన ఆలోచనలు, క్షమాపణలేమి, కొంత అసూయ, శత్రుత్వం, చెడు టెంపర్, విభజన, కలహం, తాగుబోతనం. మీకు కృతజ్ఞత లేకపోవచ్చు, లేదా కృతజ్ఞులో చర్చికి వెళ్తారు. తెలుసా, నేను చర్చికి వెళ్తాను, నెలకోసారి గ్రీట్ కూడా చేస్తాను. క్రైస్తవులు చర్చికి ఎక్కడికి వెళతారో చెప్పడం విని నేను అలసిపోయాను, వాళ్ళు చేసే బుద్ధి లేని పనులను చూసి. డ్రైవ్ చేసేప్పుడు స్పీడ్ లిమిట్ని దాటితే మీ కారు మీద ఉన్న బంపర్ స్టిక్కర్ని తీసివేయండి. మీరు ఆఫీస్కి వెళ్ళి రోజుకి రెండు గంటలు పర్సనల్ ఫోన్ కాల్స్ కోసం వెచ్చిస్తే, వెబ్ని చూస్తూ ఉంటే మీ మెడలో ఉన్న క్రాస్ని తీసివేయండి. మనకు వ్యక్తిగత నిజాయితీ కంటే ముఖ్యమైనది మరేదీ ఉండకూడదు. రాజు దావీదు చెప్పింది నాకు ఇష్టం. అన్నాడు, నా గృహంలో నేను నిజాయితీగా ఉంటాను, నాకు అది ఇష్టం. అతడు మిగతా వారందరి కోసం నటించలేదు, కానీ మూసిన ద్వారాల వెనుక ఎవ్వరూ చూడనప్పుడు అతడు ఏది మంచని నమ్మాడో దాన్నే చేసే ప్రయత్నం చేశాడు. అతని జీవితంలో పాపం చేసిన సమయం ఉంది, దేవునికి దూరం అయ్యాడు. అలా ప్రజలకు జరుగుతుంది. దేవునికి స్తుతులు, ఆయన దయ నిత్యనూతనమైంది. అదెంతో కష్టం ఇలా అని ఎవరినైనా తెలుసుకోవడం. రేపు మీకు తిరిగి ఫోన్ చేస్తాను అని అలా చేసేవారిని. అలాంటి నాన్ సెన్స్తో విసిగిపోయాను. మీరు నాకు నిజం చెప్పకపోతే అప్పుడు ప్లీజ్ నాకేమీ చెప్పకండి. ఇప్పుడు మీకు దేవుణ్ణి తెలుసుకోవాలనుందా, లేక దేవుడు మీకేం చేయగలడో తెలుసుకోవాలనుందా?
నా జీవితంలో ఒక సమయం నుంచి వెళ్ళాను. అప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు నన్ను ఒక్కటి కూడా అడగొద్దు, నేను పర్మిషన్ ఇచ్చేంత వరకు. నీ నుంచి వినాలనుకునే ఒకే ఒక మాట, దేవా నువ్వు కావాలి. సరే, అలా అంటూ ఆరంభిస్తాను. చూడు దేవా, నువ్వు నిజంగా మార్చాల్సి ఉంది. చూడు దేవా, నువ్వు నాకు ఎక్కువగా కావాలి. అపవాదిని గద్దిస్తున్నాను, ఇంకా దేవా ప్రార్థిస్తున్నాను, నా పరిచర్య బాగా. ఓ అయితే పర్వాలేదు దేవా, నాకు నువ్వు కావాలంతే. అలా ఆరు నెలలు జరుగుతూనే ఉంది. దేవుడు నన్ను ఏమీ అడగనివ్వలేదు. నేను ట్రై చేసినప్పుడు నా గొంతులో చేపముళ్ళు అడ్డుకున్నట్లయ్యేది. నేను దేవుని ముఖాన్ని వెతకడం తెలుసుకున్న హస్తాన్ని కాదు. మీరు తెలుసుకుంటారు దేవుని ముఖాన్ని వెతికినప్పుడు ఆయన హస్తం ఎల్లప్పుడూ తెరిచి ఉంటుందని. కానీ మీరు కానీ దేవుడు మీకేం చేయగలడని వెతికితే ఆయన్ని వెతక్కపోతే అప్పుడు ఐహికంగానే ఉంటారు. బేబీ, అపరిపక్వ శారీరక క్రైస్తవులుగా పరలోకపు వెనుక ద్వారం నుంచి లోపలికి వెళ్ళేవారు రక్షణ గురించి చెప్పడం లేదు. మంచి ప్రవర్తన మీద ఆధారపడదు, మరణం మీద ఆధారపడుంది. పునరుద్ధానం మరియు మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు చిందించిన రక్తం మీద. నేను చెప్తాను ఏం మాట్లాడుకుంటున్నామో, ట్రిప్ని ఎంతగా ఆనందిస్తున్నారన్నది. మీకు శాంతి కలుగుతుందా? ఆనందం ఉంటుందా? మీకు గౌరవాన్ని ఇస్తారా? మీరు మంచి ఫలాన్ని ఇస్తారా? ప్రజలు మిమ్మల్ని చూసి ఎలా అంటారా, మీకున్నది నాకు కావాలి అని? లేదా వాళ్ళు మిమ్మల్ని చూసి ఇలా అంటారా, వేషధారులారా? ఫిలిప్పీ మూడు ఎనిమిది పౌలు దీన్ని వ్రాసేపటికి బహుశా ఎక్కువ భాగం నూతన నిబంధనను వ్రాశాడు. అయినా పౌలు పదో వచనంలో అంటాడు, ఏ విధము చేతనైనను నా దృఢ సంకల్పం ఏమిటంటే ఆయన్ను ఎరుగు నిమిత్తము. అతనికి దేవుడు ముందే తెలుసు. దేవుణ్ణి ముందే తెలుసుకున్నవాడు మరింతగా తెలుసుకోవాలంటాడు, మరింత లోతుగా, మరింత సన్నిహితంగా.
మనం పూర్తి వచనాన్ని చూద్దాం. స్క్రీన్ మీద చూడండి, కొంచెం పెద్దగా ఉంటుంది, అయితే భాష అందంగా ఉంటుంది. నా దృఢమైన సంకల్పం ఏమిటంటే ఆయన్ను ఎరుగు నిమిత్తము నేను క్రమంగా మరింత లోతుగా సన్నిహితంగా ఆయనతో సంబంధంలోనికి రావాలని, చూచి గుర్తించి అర్థం చేసుకునేలా ఆయన అద్భుతాలను మరింత బలంగా మరింత స్పష్టంగా ఏ విధము చేతనైనా ఆయన పునరుద్ధానము నుండి ప్రవహించు శక్తిని తెలుసుకునేలా విశ్వాసుల మీద వినియోగపరచబడేది. ఏ విధము చేతనైనా మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము కలవాడనై ఆయన్ను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమల్లో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము. ఇప్పుడు పౌలు తనకు పునరుద్ధానం కావాలని లేదు, నాకు తెలుసు దాన్ని పొందడానికి శ్రమ పడాలని అన్నాడు. నేను చెప్పానుగా మెత్తని సెలవులంటే ఏమీ ఉండవని. యేసు మన పాపాల కొరకు మరణించాడు, అయితే మనందరం స్వయానికై మరణించాలి. వ్యర్థంగా మాట్లాడడానికి మరణించాలి, టెంపర్ కొరకు మరణించాలి. మీకు మీరు విధేయత చూపి మిమ్మల్ని గాయపరిచిన వారిని క్షమించడం ఆరంభించాలి. ఎందుకంటే ఏదేమైనా వాళ్ళు చేసిన దానికంటే మీరే ఎక్కువ చేస్తారు. అక్కడ రెండవ వరుసలో నాతో ఏకీభవించే ఒక వ్యక్తి ఉన్నారు. ఎవరైనా మేలుకునున్నారా? చూడండి, సమస్య ఏమిటంటే మనం ఏం చేస్తామో చూడం, ఎందుకంటే వాళ్ళేం చేస్తున్నారో చూడడంలో బిజీగా ఉంటాం. మిగతా అందరినీ భూతద్దాల్లోంచి చూస్తాము, కానీ మనల్ని మనం గులాబీ రంగు అద్దాల్లో చూసుకుంటాం. అలా ప్రవర్తించడానికి మనకి ఏ సాకు ఉండదు. అయితే నాకు ఎప్పుడో కారణం ఉంటుంది. అసలైతే పౌలు ఇక్కడ వ్రాసిన విషయాలు కేవలం నేను మనిషి కోరికను ఫీల్ అవ్వగలను. తొమ్మిదో వచనంలో అంటాడు, ఆయన ఎందో అగుపడు నిమిత్తము అతనికి ముందే తెలుసు క్రీస్తులో ఉన్నాడు అని. అతను ఇతరులకు అప్పటికే క్రీస్తులో ఉండడం గురించి చెప్తున్నాడు. అయినా ఇక్కడ అంటున్నాడు, క్రీస్తుని సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనే ఆయన ఎందో అగుపడు నిమిత్తము. పౌలు లోతైన ప్రకటన కావాలనుకున్నాడు, దేవుడు లేకుండా అతనేమీ కాడని. మీకు నిజం చెప్తాను, మనం అంత లోతుగా లేము. లోతనంటే నా అర్థం చుట్టూ తిరుగుతూ ఉండడం కాదు. ఓ, మీరు అది ఫీల్ అయ్యారా? ఫీల్ అయ్యారా? నేను చెప్పేది అది కాదు, ఆత్మలో నడవడం గురించి చెప్తున్నాను, శరీరంలో నడవడం కాదు. లోతుగా జీవించడం గురించి, కోరుకున్న దానికంటే ముందుకెళ్ళి ఆలోచించిన దానికంటే.
మీ జీవితాన్ని లైన్ మీద ఉంచడం గురించి. రోజు ఉదయాన్న మీరు రక్షణలో ఉండడానికి పొందాలనుకున్న ఆరు విషయాలను దేవునితో చెప్పడానికి బదులు, ఇదిగో దేవా ఇక్కడున్నా, నీకోసం ఏం చేయాలి, నేను దేనికి అవసరపడగలను, ఎవరిని బ్లెస్ చేయగలను, ఎవరిని ప్రోత్సహించగలను, ఎవరిని అభినందించగలను. ఈ రోజు చివరిలో దేవా ఎవరి జీవితం అయినా మెరుగుపడాలి ఈ రోజు, ఎందుకంటే నేను జీవించి ఉన్నాను, ఊపిరి పీలుస్తున్నాను. చెప్పింది విన్నారా? రోజు చివర్లో ఎవరి జీవితమైనా మెరుగుపడాలి, ఎందుకంటే నేను బ్రతుకున్నాను, జీవిస్తున్నాను. ఎంతో జీవితాన్ని నా కోసం వ్యర్థం చేశాను. నేను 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 ఇకపై అలా చేయను. ఆయన యందు అగుపడు నిమిత్తము పౌలన్నాడు ఏమనంటే, నేనంతా పొందాను. మ్యాన్ సరైన విద్య, నేను సరైన సోషల్ గ్రూప్లో ఉండేదాన్ని, అతనికి ఫైనాన్సెస్ ఉండేవి, అతడు పరిసయ్యుల్లో పరిసయ్యుడు. అంటే చూడండి, టాప్ ధార్మిక జీవితపు టాప్ అప్పర్ షెలాన్. అతడు అన్నాడు, అదంతా ఏమిటో తెలుసా? పెంటతో సమానం. పూపు. ఆయన్ని తెలుసుకునే పోల్చబడని అత్యంత విలువైన అధికారము ఆయనలో అగుపడు నిమిత్తము, ఆయనలో లోతుగా వెళ్ళడం. మీ జీవితంలోని కొన్ని విషయాలను వదిలించుకోవడం ఆరంభించడం మంచిది. దేవునికి దూరంగా ఉంచే వాటి నుంచి. దేవుని కోసం బిజీగా ఉంటే మీ షెడ్యూల్లో పోవాల్సింది ఏదో ఉంది, అది దేవుడు కాకూడదు. ఎన్నడూ దేవుని మీ షెడ్యూల్లోనికి తేవడానికి ప్రయత్నించకండి, మీ షెడ్యూల్ని దేవుని చుట్టూ వేయండి. ఇప్పుడు ఎఫెసీ నాలుగు పదిహేను, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ని విషయముల్లో సత్యాన్ని పలుకుతూ నిజాయితీగా వ్యవహరిస్తూ నిజాయితీగా జీవిస్తూ ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదము. ఆయన శిరస్సై ఉన్నాడు. ఈరోజు దేవుడు మనలోని ప్రతి ఒక్కరి గురించి ఏదో ఒక సత్యాన్ని తెలియచేయాలనుకుంటున్నాడు. పారిపోవడం మాని సమస్యల్లో ఎదుర్కొనే సమయం ఇది. ఎన్నో మార్గాలుంటాయి మనం మన సమస్యల నుంచి పారిపోవడానికి. అయితే వాటిని జయించే ఒకే ఒక విధానం వాటిని ఎదుర్కోవడమే.
జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.